శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మనిషి విలువ పెరగాలంటే తన దగ్గర ఉన్న ఆస్తిపాస్తులు సరిపోవు. తను ఇతరుల కష్టసుఖాలలో పాలు పంచుకున్నప్పుడే గొప్ప విలువ కలుగుతుంది. అలాంటి విలువైనటువంటి వ్యక్తులు ఒక రెండు రోజులు కనిపించకపోయేసరికి అందరూ కూడా జ్ఞాపకం చేస్తూ ఉంటారు. ఒక గ్రామంలో కోట్లకు పడిగెత్తినటువంటి ధనవంతుడున్నాడు. రోజూ తన ఆస్తిని ఇంకెలా పెంచుకోవాలని ఆలోచన చేస్తాడే తప్ప ఏనాడు కూడా ఇతరుల కష్టసుఖాలలో పాలు పంచుకోడు. అదే గ్రామంలో సుబుద్ధి అనే కటిక బీదవాడున్నాడు. తన దగ్గర ఆస్తిపాస్తులు లేకపోయినా గ్రామంలో ఉన్న ప్రజల యొక్క కష్టసుఖాలను తెలుసుకుంటూ తనకు తోచిన సహాయం చేసేవాడు. చేతగానటువంటి ముసలి వాళ్లకు మందులు తీసుకొచ్చివ్వడము, కష్టాలలో ఉన్నవారికి తనకున్న దాంట్లో సహాయపడుతూ ఉండేవాడు. ఆ గ్రామ ప్రజల తలలోని నాలుకలా ఉండేవాడు. ఏనాడు కూడా చేసిన పనికి ప్రతిఫలాన్ని ఆశించేవాడు కాదు. ఒక్కరోజు గ్రామంలో లేకపోతే ఆ గ్రామ ప్రజల యొక్క చెయ్యి విరిగినట్టుగా భావించేవారు ప్రజలంతా. ఆ విధంగా ప్రజలలో మమేకమై తనకున్న దాంట్లో సేవ చేస్తూ ఉన్నాడు. ఇలా ఉండగా ఒకనాడు అనుకోకుండా ఒక వారం రోజులు వేరే గ్రామానికి వెళ్ళాడు. ఇక గ్రామ ప్రజలకు చిన్న చిన్న విషయాలలో సహాయం చేసేవారు లేక సుబుద్ధి ఎప్పుడొస్తాడా ఎప్పుడొస్తాడా అని అందరూ ఎదురు చూడసాగారు. ఆ విషయము ఈ ధనవంతుని చెవినబడింది. ఒక వారం రోజులు గ్రామంలో లేకపోయేసరికి ప్రజలందరూ ఆయన గురించి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఆ ధనవంతుని భార్య కూడా ఒకటి రెండు సార్లు సుబుద్ధి ఎప్పుడొస్తాడు అని భర్తతో అడిగిందట. ధనవంతుడు ఆశ్చర్యపోయాడు. ఏమిటి, పైసాకు పనికిరానటువంటి వాడు, కటిక బీదవాడు, తనకంటూ ఆస్తుపాస్తులు లేనటువంటి వాడు, గ్రామస్తులందరూ ఆయన కోసం ఇంతగా ఎదురు చూస్తున్నారంటే నేను బాగా స్థితిగలవాణ్ణి, కోట్లకు పడిగెత్తిన వాణ్ణి, నేను వారం రోజులు లేకపోయేసరికి నా గురించి ప్రజలెంత ఎదురు చూస్తారు తెలుసుకుందామని ఒక వారం రోజుల పాటు వేరే గ్రామానికి వెళ్ళిపోయాడు. వారం రోజుల తర్వాత గ్రామానికి తిరిగి వస్తూ ఉన్నాడు. ఒక పెద్ద ఆయన ఎదురుపడ్డాడు. ఆయనను చూసి ఊర్లో ఉన్న విశేషాలేమిటి అని అడిగాడట. అనగానే ఆ పెద్ద ఆయన అన్నాడు, నిన్ననే సుబుద్ధి గ్రామానికి తిరిగి వచ్చాడు, ప్రజలందరూ చాలా సంతోషంలో ఉన్నారు, ఈ విషయం మీకు తెలియదా అన్నాడట. అనగానే నేను వారం రోజుల నుంచి గ్రామంలో లేను అన్నాడు. మరి మీరు గ్రామంలో లేని విషయము మాట వరుసకైనా గ్రామంలో ఎవరు కూడా జ్ఞాపకం చేయలేదు. అప్పుడు ధనవంతునికి కనువిప్పు కలిగింది. తన దగ్గర ఇంత ధనమున్నా వారం రోజులు లేకపోతే కూడా ఎవరు జ్ఞాపకం చేయలేదు. అదే బీదవాడైనటువంటి సుబుద్ధి గురించి ఎప్పుడొస్తాడని ఎదురు చూశారు అని విచారించి ఆనాటి నుండి మనిషి మారిపోయి అవసరమైన వారికి సహాయం చేస్తూ జీవనాన్ని గడిపాడు. మనం ఎన్నాళ్ళు బతికున్నామని కాదు, బతికున్న నాడు మనం ఇతరులకు ఏమి చేశామనేదే మన విలువను పెంచుతుంది. మనకున్న దాంట్లో ఇతరులకు సహాయం చేద్దాం, చిరస్మరణీయులుగా ఉందామని తెలియజేస్తూ సర్వే జనా సుఖినోభవంతు.